Hi, hello, welcome to Maguva channel. 28 ఏళ్ల వయసులో మరణించిన సిక్కు హంగేరియన్ చిత్రకారిణి అమృత షేర్గిల్ గీసిన ఓ చిత్రం శనివారం రాత్రి జరిగిన సఫ్రోనాట్ వేలంలో పదుల కోట్లు పలికింది. దీంతో ప్రపంచ వ్యాప్తంగా అత్యధిక ధర పలికిన భారతీయ కళగా ఇది నిలిచింది. వాస్తవానికి ఆధునికవాది సయ్యద్ హైదర్ రజా గెస్టన్ పుండోల్ వేలం హౌస్లో 51.7 కోట్లు పలికింది. దాని తరువాత 10 రోజులకు జరిగిన వేలంలో అమృత్ షేర్ గీసిన చిత్రం 61.8 కోట్లు పలకడం విశేషం. భారతీయ లెజెండరీ పెయింటర్ అమృత షేర్గిల్ కుంచే నుంచి జాలువారిన కళాఖండం వేలంలో కోట్ల రూపాయలకు అమ్ముడుపోయింది. 1941లో 28 ఏళ్ల వయసులో మరణించిన సిక్కు హంగేరియన్ చిత్రకారిణి అమృత షేర్గిల్ క్యాన్వాస్ పై గీసిన అందమైన oil painting the story teller శనివారం రాత్రి జరిగిన సోఫ్రానాట్ వేలంలో 61.8 కోట్లకు దీనిని దక్కించుకున్నారు. దీంతో ప్రపంచంలో అత్యధిక ధరకు అమ్ముడైన భారతీయ కళాఖండంగా రికార్డు నెలకొల్పింది. 10 రోజుల కిందట ఆధునికవాది భారతీయ చిత్రకారుడు సయ్యద్ హైదర్ రజా గెస్టన్ అనే పెయింటింగ్ పుండోల్ ఆక్షన్ హౌస్లో 51.7 కోట్లు పలికింది. ఆ రికార్డును అమృత షేర్గిల్ పెయింటింగ్ అధిగమనించగా గెస్టన్ రెండో స్థానంలోనూ, తరువాత అబ్స్ట్రక్షనిస్ట్ వాసుదేవో ఎస్ గ్రైడో పెయింటింగ్ 32 కోట్లతో మూడవ స్థానంలో ఉంది. దేశంలో ఏకైక మహిళా పెయింటర్గా గుర్తింపు పొందిన అమృత షేర్గిల్ 1938లో గీసిన పల్లెటూరి బృందం 2006 మార్చిలో 6.9 కోట్లకు వేలంలో అమ్ముడై అప్పట్లో రికార్డు సృష్టించింది. అమృత షేర్గిల్ తండ్రి భారతీయుడు కాగా తల్లి హంగేరీకి చెందిన మహిళ. హంగేరీ రాజధాని బుడాపెస్ట్లో 1913లో జన్మించిన అమృత షేర్గిల్ ఐరోపా, ఇండియాలో ఉన్నారు. ఎలైట్ ఎకోల్ డెస్ బ్యాక్స్ ఆర్ట్స్లో చదువుకున్న షేర్గిల్ అక్కడ పెయింటింగ్లో బంగారు పతకాన్ని గెలుచుకున్న మొదటి ఆసియన్గా నిలిచింది.
ఎలర్ట్ ఎకోల్ డెస్ బ్యూస్క్ ఆర్ట్స్లో చదువుకున్న షేర్గిల్ అక్కడ పెయింటింగ్లో బంగారు పతకాన్ని గెలుచుకున్న మొదటి ఆసియన్గా నిలిచింది. విద్యార్థి రోజులలో ఆమె తన సోదరిని మోడల్గా ఉపయోగించుకొని నగ్న చిత్రాలను చిత్రీకరించారు. తన 25వ ఏట భారత్కు వచ్చారు. ఈ సందర్భంగా ఆమె ఐరోపా, పికాసో, బ్రాక్ సహా అనేక ఇతర వ్యక్తులకు చెందినది. భారతదేశం నాకు మాత్రమే చెందుతుంది అని ఆమె 1938లో గర్వంగా చెప్పుకున్నారు. 1934లో తన తల్లిదండ్రులకు రాసిన లేఖలో భారత్కు మకం మార్చడానికి ఆమె తీసుకున్న నిర్ణయాన్ని వివరించారు. ఐరోపా మా సుదీర్ఘ బస నాకు భారతదేశాన్ని కనుగొనడంలో సహాయపడుతుంది. అజంతా నుంచి ఒక ఫ్రెస్కో లేదా మ్యూసీ గుయివెట్లోని ఒక చిన్న శిల్పం పునర్జీవనోద్యమం కంటే విలువైనది అని రాశారు. ప్రపంచ రికార్డును నెలకొల్పిన పెయింటింగ్ the story teller 1937లో పహారీ పారసీకుల విచక్షణను ప్రతిబింబిస్తుంది. ఆమె చిత్రీకరించిన వాటిలో ఎన్ ప్లీన్ ఎయిర్ కూడా ముఖ్యమైనది. గోవుల మందతో ఆరు బయట విశ్రాంతి తీసుకుంటున్న స్త్రీల సమూహంలో ఒకరు పాన్ తింటుంటే మరొకరు చేతితో విసనకర్ర ఊపుతూ మరికొందరు మాట్లాడుతుంటారు. గేర్గిల్ పెయింటింగ్లు మహిళలే ప్రధానంగా ఉంటాయి. ఆమె పెయింట్ రికార్డు ధర పలకడం ఆమె అపార కళకి, నైపుణ్యానికి, శాశ్వతమైన వారసత్వానికి నిదర్శనమని సఫ్రానార్ట్ CEO Dinesh Vazirani అన్నారు. రిపీట్, దినేష్ వజిరాని అన్నారు. గేర్విల్తో పాటు కేరళలో జన్మించిన కళాకారుడు రామచంద్రన్ కేకే హెర్బర్, మద్రాస్ ఆర్ట్స్ మూవ్మెంట్ మార్గదర్శకంలలో ఒకరైన నందగోపాల్ సృష్టించిన కళాఖండాలు వేలంలో రికార్డు ధరకు అమ్ముడయ్యాయి. చూశారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మహిళల గురించి తెలుసుకోవాలి అంటే మగువా ఛానల్ని చూస్తూనే ఉండండి.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva TV. Thank you.